Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉండాలంటే స్త్రీలు ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాము. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తాము కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనలో చాలామంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అయితే బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటల్లోపు పూజలు పూర్తి చేసుకోవాలి. ఉదయం పది దాటిన తరువాత నిత్య పూజలు అస్సలు చేయకూడదు. మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేయండి. సాయంత్రం చేసే దీపారాధనకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాళ్ళను ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత వంట చేయడం ప్రారంభించాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున మీ పూజ గదిని మూసేయాలి. ఇలా చేయకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి నాలుగు రోజులు ఇంట్లో పూజలు చేయకూడదు. కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి మూడు రోజులు ఇల్లంతా తిరగకూడదు. వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకూడదు. ఆ మూడు రోజులకు సంబంధించి మీ వస్తువులను సపరేట్గా పెట్టుకొని అవి మాత్రమే ఉపయోగించండి. స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదవ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవ్వడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా మంచిది. ఐదవ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులు చేయడం అంటే ఇప్పటి తరం వారు చాదస్తం అని భావిస్తారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలను ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. నెలసరి ఐదవ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది.
ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటున కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇటువంటి ఇళ్లల్లో ఎప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రను గ్యాస్ స్టవ్ పైన అలానే వదిలేయకూడదు. అలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తెరుస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బంతా ఆవిరైపోతుంది. కాబట్టి పొరపాటున కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భర్తని బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మహిళలు జుట్టును విరబోసుకొని తిరుగుతున్నారు. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లు దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది. స్త్రీలు తమ జుట్టును ఎప్పుడు కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలేయకూడదు. స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకొని ఉంచుకోవాలి. సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం ఐదు గంటల్లోపు ఇంటిని ఊడవాలి. అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేట్ చుట్టూ పడకూడదు. ఒకవేళ కింద పడినా వెంటనే తీసేయాలి. కింద పడ్డ అన్నం మెతుకులు ఎవరూ తొక్కకూడదు. అలాగే అన్నం తిన్న తరువాత ప్లేట్లో చేతులు కడగకూడదు. తిన్న ప్లేట్లో చేతులు కడిగినా మీరు తిన్న ప్లేట్లు ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి. కూర్చొని మాత్రమే భోజనం చేయాలి. నిలబడి ఆహారం తినకూడదు. సూర్యాస్తమయం తరువాత ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి డబ్బులు అప్పు తీసుకోకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకి నీరు పోయకూడదు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థానం. సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోట ముందు దీపం పెట్టాలి. సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోవటం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీని వలన లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది. ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో అలాంటి స్త్రీలు కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే.
మనలో చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తారు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకొస్తుంది. బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు మంచం మీద పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్రలేవాలి. రాత్రి సమయంలో ఎక్కువగా మేలుకోకూడదు. ఏ స్త్రీ అయితే రాత్రి సమయంలో నిద్రపోకుండా ఉంటుందో అలాంటి స్త్రీలకు రాహుకేతు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఎక్కువ నిద్రపోయే స్త్రీలకు అనారోగ్యం ఏర్పడుతుంది. పెళ్ళైన ఆడవారు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు తమ మంగళసూత్రాన్ని, గాజులను, చెవికమ్మలను, కాలి మెట్టెలను ఎప్పుడు కూడా తీయకూడదు. ఒకవేళ తీస్తే మాత్రం మీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.